అందరికీ నమస్కారములు. ఈ నెల 4వ తేదీ ఆదివారం రోజు తెలంగాణ నగర గంగపుత్ర సంఘం అఫ్జల్గంజ్ మహంకాళి దేవాలయం నందు మహంకాళి అమ్మవారి బోనాల జాతర నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ యందు గల ప్రతి గంగపుత్రుడు హాజరు కావలెను. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించే కార్యక్రమం కూడా ఉన్నది. మరియు ఈ యొక్క కార్యక్రమానికి గంగపుత్రులందరూ పాల్గొని మన ఐక్యతను చాటాలి. ఈ బోనాల జాతర మన గంగపుత్రుల ఐక్యత కోసము నిర్వహించబడుతుంది. దయచేసి ప్రతి గంగపుత్రుడు ఇదే ప్రత్యేక ఆహ్వానంగా భావించి అందరూ ఆదివారము మధ్యాహ్నము 12 గంటలకి అఫ్జల్గంజ్ యందు గల మహంకాళి దేవాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. తెలంగాణ ప్రదేశ్ మహిళా గంగపుత్ర సంఘం ప్రధాన కార్యదర్శి చెర్క సంగీత సదానంద్. ధన్యవాదములు.